హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా టేస్టీగా street style chicken fried rice ఎలా చేసుకోవాలో చూద్దామండి. దానికోసం ముందుగా పావు కిలో చికెన్ని చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వాష్ చేసుకొని పెట్టుకోవాలి నీట్గా. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారము, లిటిల్ బిట్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల మొక్కజొన్న పిండి వేసుకోవాలి. Half tablespoon pepper powder, half tablespoon జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఒక గుడ్డు పగలగొట్టుకొని వేసుకోవాలండి. గుడ్డు వేయడం వలన చికెన్ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది మనకి ఫ్రై చేసుకున్న తర్వాత. ఇదంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కలర్ కోసం లిటిల్ బిట్ కలర్ వేస్తున్నాను, ఆప్షనల్ అండి, వేయకపోయినా పర్వాలేదు. చూడ్డానికి కొంచెం కలర్ వేస్తే బాగుంటుంది. బయట వేస్తారు కదా రెడ్గా ఉండడానికి చికెన్ పీసెస్. నేను లిటిల్ బిట్ వేసాను లైట్గా. ఇదంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక అరగంట పాటు రెస్ట్ ఇవ్వాలి, బాగా మ్యారినేట్ అవుతుంది. చూడండి, చక్కగా మ్యారినేట్ అయింది మనకి చికెన్ పీసెస్. ఈలోపు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని స్టవ్ మీద ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ బై వన్ ఈ పీసెస్ అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లోనే పెట్టుకొని చికెన్ అంతా మనకి లోపల వరకు బాగా ఫ్రై అవ్వాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మొత్తాన్ని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఈలోపు వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలండి. క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజీ, ఆనియన్, పచ్చిమిర్చి, రైస్ కూడా అన్నం వండుకొని ఆరబెట్టి పట్టుకోవాలి. కావాలనుకుంటే ఇంకా బీన్స్ వేసుకోవచ్చు, మీకు ఇష్టం వచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. ఇందులోకి సన్నగా తురుముకున్న వెల్లుల్లి అండ్ అలాగే జింజర్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు అండ్ అలాగే వెల్లుల్లి ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి ఆయిల్లో ఫ్రై అవుతే మంచి ఫ్లేవర్ వస్తుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వెజిటేబుల్ ముక్కలన్నీ వేసుకోవాలి మొత్తాన్ని. క్యాబేజీ, ఆనియన్, క్యాప్సికమ్, క్యారెట్, పచ్చిమిర్చి నేను ఈ ఐదు వాడాను.
వీటికి సరిపడా హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి, ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం పచ్చిగానే మనకు తగులుతూ ఉండాలి. ఇందులోకి చికెన్ ఫ్రై చేసుకున్న పీసెస్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీకు సరిపడినంత వేసుకోండి, నేను మొత్తం వేసాను, సగం వేసుకున్నా సరిపోతుంది. ఇందులోకి ఒక కప్పు రైస్, కొంచెం గరం మసాలా, కొంచెం జీలకర్ర పొడి అండ్ అలాగే టేస్ట్కి సరిపడినంత కారపొడి వేసుకోండి. నేను కొంచెం మైల్డ్గా చేస్తున్నాను, ఎక్కువ స్పైసీగా చేయకుండా. ఇదంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి బయట తిన్నట్లే ఉంటుందండి, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు ఈజీగా. సిమ్లో పెట్టుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి రైస్ అంతా. ఇందులోకి లిటిల్ బిట్ కొంచెం మిరియాల పొడి వేసుకోండి, కొంచెం డార్క్ సోయా సాస్ వేసుకోవాలి అండ్ అలాగే లిటిల్ బిట్ వెనిగరు కొంచెం వేసుకోండి, టమాటా సాస్ కొంచెం. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి, బాగా కలిసేలాగా. లాస్ట్లో మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి, చూసుకొని. నేను కొంచెం వేసాను, సరిపోకపోతే. సాల్ట్ అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈలోపు మరొక స్టవ్ మీద రెండు గుడ్లను వేసుకొని ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. స్టార్టింగ్లో అయినా వేసుకోవచ్చు ఈ గుడ్లు, ఇట్లా లాస్ట్లో అయినా ఎండ్ చేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. ఫ్రై చేసుకున్న గుడ్లు పీసెస్ని ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసిన గుడ్డు టేస్ట్ చాలా బాగుంటుందండి ఇలా యాడ్ చేసుకోవడం వలన. మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. బాస్మతి రైస్తో అయినా చేసుకోవచ్చండి, నేను నార్మల్ రైస్ ఇంట్లో రైస్తోనే చేశాను. చాలా చాలా బాగుంటుంది ఈ రైస్తో చేసుకున్నా కానీ. Thanks for watching అండి. Subscribe to my channel Teju kitchen recipes.